దర్వాజా మాత్రమే కాదు ధ్వజస్తంభ బంగారాన్ని కూడా తస్కరించేశారు లేటెస్ట్ అప్డేట్ తోటి అరెస్ట్ల పర్వం తెరపైకి రాబోతోందా శబరిమలలో బంగారం చోరీ కేసులో మరో ట్విస్ట్ తెరపైకి వచ్చింది దేవస్థానం మాజీ అధ్యక్షుడికి మూడవసారి సిట్ నోటీసులు ఇచ్చింది శబరిమల ఆలయంలో తాపడం పేరిట బంగారాన్ని తస్కరించిన కేసులో మరిన్ని సంచలనాలు గర్భగుడి దర్వాజాకు ద్వారపాలకుల విగ్రహాలకు తాపడం చేసే మిషతో నాణ్యమైన బంగారాన్ని గీకేసిన కేసులో సిట్ దర్యాప్తు చేపట్టింది తాపడం కాంట్రాక్టర్ ఉన్ని కృష్ణన్ పాటు ఆలయ ప్రధాన పూజారి కందరారు రాజీవర్ సహా మరికొందరిని అరెస్టు చేసింది లేటెస్ట్ గా మరోసారి విచారణకు హాజరు కావాలని మాజీ అధ్యక్షుడు ప్రశాంత్ కు సిట్ అధికారులు నోటీసులు జారీ చేశారు ఎందుకంటే దర్యాప్తులో మరో బయటపడింది విగ్రహాలు మాత్రమే కాదు ధ్వజస్తంభ బంగారాన్ని కూడా గీకేశారని విచారణలో తేలింది ధ్వజస్తంభంపై ఉండే బంగారపు జెండాపై ఉండాల్సిన అశ్వవాహనం ముద్ర కనిపించకపోవడంతో దర్యాప్తు అధికారులకు అనుమానం కలిగింది నిందితులు ఒరిజినల్ బంగారాన్ని గీకేసి అశ్వవాహనం గుర్తు లేకుండానే తాపడంతో మమ అనిపించారు దీంతో సీట్కు దొరికిపోయారు ధ్వజస్తంభం నుంచి కూడా బంగారాన్ని తస్కరించినట్టు దర్యాప్తులో నిర్ధారణ అయింది తాపడం పేరిట బంగారం తస్కరణకు సంబంధించి దేవస్థాన బోర్డు మాజీ అధ్యక్షుడు ప్రశాంత్ ను సిట్ ఇప్పటికే రెండుసార్లు ప్రశ్నించింది ధ్వజస్తంభం గోల్డ్ కూడా కొట్టేశారని తేలిన క్రమంలో మరోసారి ఆయనను ఎంక్వైరీకి రావాలని నోటీసులు పంపింది